గత ఎన్నికలతో పోలిస్తే karimnagar కార్పొరేషన్లో పార్టీల బలాబలాలు తారుమారయ్యాయి. ముఖ్యంగా కమలం జోరు పెంచగా కాంగ్రెస్ పార్టీ గతంలో కన్నా మెరుగైన సీట్లు సాధించింది. ఇక బీఆర్ఎస్ కు మాత్రం ఘోర పరాభవం తప్పలేదు. మూడు ప్రధాన పార్టీల్లో కాంగ్రెస్, బీజేపీలు అధిక ఓట్లు సాధించగా బీఆర్ఎస్ మాత్రం చతికిలబడింది. గతంలో 60గా ఉన్న డివిజన్లు 66గా మారాయి. శివారు గ్రామాలు సైతం కార్పొరేషన్లో కలవడంతో ఓటర్లు తారుమారయ్యారు. దీంతో మూడు ప్రధాన పార్టీల వాళ్లు ఈ స్థానాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. గడిచిన కొన్ని రోజులుగా గెలుపే లక్ష్యంగా చెమటోర్చారు. ఈ కార్పొరేషన్ను సవాలుగా స్వీకరించారు. కానీ ఊహించిన దానికన్నా కాంగ్రెస్కు సీట్లు రాకపోయినా గతంతో పోలిస్తే మెరుగ్గానే కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అధినాయకుల నుండి పూర్తి స్థాయిలో మద్దతు అందకపోయినా కొద్దిపాటి సీట్లు గెలవగలిగారు. 5 ఏళ్ల కిందట karimnagar కార్పొరేషన్లో కాంగ్రెస్ కార్పొరేటర్ల ఆచూకీ లేనేలేదు. ఒక్కటంటే ఒక్కటి గెలువని చోట ఈసారి ప్రత్యేక శ్రద్ధ పెట్టి 14 స్థానాలను గెలిపించుకోగలిగారు. వీరి గెలుపు కోసం కాంగ్రెస్ మంత్రులు, నాయకులు, ఇన్ఛార్జీలు శ్రమించారు. ఇక బీఆర్ఎస్ పార్టీకి ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఘోర పరాభవం తప్పలేదు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రచారంలో సుడిగాలి పర్యటనలు చేపట్టి అభ్యర్థుల కోసం ప్రయత్నించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ పార్టీ తరపున ఉన్న సిట్టింగ్లు చాలా మంది ఓటమి చెందడం ఆ పార్టీకి షాక్ తగిలింది. గతంలో భూదందాలపై కొందరు ఆరోపణలు ఎదుర్కొని కేసుల పాలైన సందర్భాలుండడం కూడా ఇందుకు కారణం కాకపోలేదు.